సో అదేవిధంగా ఇప్పుడు కూడాను కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా ఈ సంబరాలు, పండగ సంబరాలు ఎక్కడ కూడా డిస్టర్బ్ అవ్వకూడదు, అందరూ కూడా హ్యాపీ చేసుకోవాలని చెప్పేసి అయితే అందరికీ ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా నడుస్తున్న క్రమంలోని కాకినాడలోని టీడీపీ వర్సెస్ వైసీపీ ఈ రెండు పార్టీలు కూడా పెద్ద గొడవ అయింది. పెద్ద గొడవ వల్ల కాకినాడలోని ఒక టీడీపీ వ్యక్తి అయితే చనిపోయాడు. ఇదంతా ఎందుకు జరిగిందంటే అక్కడ వర్గపోరు నడిచింది. మా పార్టీ అంటే మా పార్టీ అని చెప్పేసి ఒకరికొకరు అయితే పంతానికి పోయారన్నమాట. అక్కడ కోడి పందాల బర్రెలు ఏవైతే ఉన్నాయో ఆ కోడి పందాల బర్రెలకు సంబంధించిన ఈ విషయంలోని ఈ బరికి మేము పర్మిషన్ తెచ్చాము అని ఒకరు అంటుంటే, ఇంకొకరేమో ఈ మాది ప్రభుత్వం మేము నడిపిస్తామని ఇంకొకరు. అక్కడ ఆధిపత్య పోరు నడిచిందన్నమాట. ప్రభుత్వం ఉన్నది మాదని టీడీపీ వాళ్ళు అంటున్నారు, లేదు ఈ పర్మిషన్ తెచ్చి మేము నడిపిస్తున్నాం, మీరు ఎవరు ఇక్కడ మీకు రావడానికి చెప్పి వాళ్ళు అంటున్నారు. ఇద్దరమయంగా ఆధిపత్య పోరు జరగడం వల్ల ఒక పెద్ద గొడవ జరిగి కొట్టుకునే దాకా వెళ్ళి లాస్ట్కి ఒక టీడీపీ గారి కార్యకర్త చనిపోయాడు. ఈ విషయం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా వెళ్ళింది. సో దీని మీద కూడా ఎంక్వైరీ స్టార్ట్ చేస్తారు. అక్కడ పోలీసులు కూడా ఎంక్వైరీ స్టార్ట్ చేస్తున్నారు. ఇరు వర్గాల్లోని ఇరు ఇరు పార్టీల్లో కూడా ఎవరిది తప్పు, అసలు ఈ గొడవ కారణం ఏంటని చెప్పేసి ఇద్దరు పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. ఎంక్వైరీలో తెలుస్తుంది మన రెండు మూడు రోజుల్లో వైసీపీ తప్ప లేదా టీడీపీ తప్ప అనేది. ఏది ఏమైనా కానీ పండగ వాతావరణంలో పార్టీలు పక్కన పెట్టి పండగని చక్కగా చేసుకుని ఆనందించాలి తప్ప ఇటువంటి కొట్లాట, నరుక్కోవడాలు, చంపుకోవడాలు కరెక్ట్ కాదు నాకు తెలిసిన మటుకైతే. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చినట్లు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొంతమందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.